సాయిరామ్. మనము గృహం కట్టుకోవటానికి వాస్తు ప్రకారం ఎంత ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ కూడా అంతే సమానమైనటువంటి ప్రాధాన్యత ముహూర్తానికి కూడా ఇవ్వవలసి వస్తుంది. మనం వాస్తు ప్రకారం ఎంత చక్కటి ఇల్లు కట్టుకున్నా ముహూర్త భంగం అవటం వల్ల అంత మంచి ఫలితాలు ఉండవు. ముహూర్త భంగం అంటే ఏమిటో చెప్తాను. ఒక గృహ నిర్మాణం చేసుకోవటానికి మనకి ఫలానా సమయానికి ఇది గృహప్రవేశానికి సంబంధించి కానివ్వండి లేదా శంకుస్థాపనకు సంబంధించి కానివ్వండి, ఒక సమయం నిర్ధారణ చేస్తారు. మొత్తం నక్షత్రం, తిథి, కరణాలు ఇవన్నీ చూసుకొని ఆ సమయానికి సరిగ్గా మనం గృహప్రవేశం కానీ, శంకుస్థాపన కానీ, భూమి పూజ కానీ ఏది చేసినా, పెళ్ళి కానివ్వండి, ఏదైనా సరే సరిగ్గా ముహూర్తానికి చేసుకోవాలి. కానీ ఈ ముహూర్తం చాలామంది వచ్చి కూర్చుంటారు, కానీ ఈ ముహూర్తం తర్వాత అరగంటకో గంటకో నెమ్మదిగా చేసుకుంటారు, పెద్దగా పట్టించుకోరు. పూజ మొదలు పెట్టేశాం కదా ముహూర్తంలోగా అనుకుంటారు. అట్లా కాదు. గృహప్రవేశం అన్నప్పుడు ఆ పర్టికులర్ క్షణంలో తప్పకుండా కుడికాలు ముందు పెట్టి గృహప్రవేశం చేయాలి. గృహప్రవేశానికి ముందు తతంగం ఉంటుంది, అదో అరగంట తతంగం ఉంటుంది. అలాగే శంకుస్థాపన అన్నప్పుడు శంకుస్థాపనకి ముందు 2 గంటల ముందు నుంచి తతంగం నడుస్తూ ఉంటుంది. ఆ సరిగ్గా సమయం వచ్చినప్పుడు శంకుస్థాపన చేస్తారు. ఆ కాలయాపన చేసి అట్లా కాకుండా మనం లేటుగా వెళ్ళి నెమ్మదిగా కూర్చొని చేస్తే అది తర్వాత అవుతుంది. అది ముహూర్త భంగం అంటారు. ముహూర్త భంగం అయినప్పుడు ఏ ముహూర్తంలోనైతే మనం మొదలు పెట్టామో లేదా ఏ ముహూర్తంలోనైతే కుడికాలు ముందు మోపి గృహప్రవేశం చేశామో ఆ ముహూర్తానికి సంబంధించినటువంటి ఫలితాలే మనకి ఉంటాయి. దీనికి సోదాహరణగా ఒక చిన్న పౌరాణిక వృత్తాంతం ఉంది. రావణాసురుడు అద్భుతమైనటువంటి తపస్సు చేసి శివపార్వతులను మెప్పించినవాడు. సంగీతానికి సంబంధించి ఎన్నో వాద్య విశేషాలను కనుగొని సంగీతానికి రిధం చేసి పెట్టినవాడు, లయలు సృష్టించినవాడు. దానికంతా కూడా శివుడి ప్రోత్సాహం ఉంటుంది అతనికి. అప్పటికి ఆయన గొప్ప భక్తుడు, శివభక్తుడు, ఆ కాంతితో మెరిసిపోతూ ఉంటాడు. ఆ సమయంలో అమ్మవారికి అంటే పార్వతీదేవి గారికి ఒక తనకంటూ సొంత భవనం ఒకటి లేక ఒక పురం నిర్మించుకోవాలని కోరిక కలుగుతుంది. శివుడికి అంటే తన భర్తతో తన కోరిక విన్నవిస్తుంది.
ఆయన నవ్వేస్తాడు. ఏమిటి కోరిక? మొత్తం జగాలన్నీ నీవే కదా, నీకంటూ ఒక పురం ఎందుకు మళ్ళీ అంటే, లేదు కావాలి అని పట్టుపడుతుంది. నవ్వేసుకుంటాడు పరమశివుడు. సరే అట్లాగే కానీ అంటాడు. దేవశిల్పిని పిలిపిస్తారు. ఆయన వచ్చేసి అద్భుతమైనటువంటి ఒక ప్రదేశాన్ని ఎన్నుకుంటాడు భూమండలం మీద. ఎన్నుకొని అక్కడ ఒక ఐలాండ్, దాని మీద అద్భుతమైనటువంటి నగరాన్ని నిర్మించేస్తాడు. నిర్మాణం కాగానే అదంతా చూసేసి, ఆ గోపురాలు కానివ్వండి, ఆ ప్రకృతి కానివ్వండి, ఇదంతా చూసేసి పార్వతీదేవి చాలా ముచ్చట పడిపోతుంది. చాలా మంచి నగరం తయారైంది. సో దానికి ఒకరోజు గృహప్రవేశం చేయాలి ఆ నగరంలోకి. అది కూడా నిర్ణయం చేస్తారు. నిర్ణయం చేసిన తర్వాత గృహప్రవేశం విధి నిర్వహణ అంటే గృహప్రవేశం విధిని నిర్వహించటానికి ఒక పురోహితుడు కావాలి. సో ఎవరిని పిలిస్తే బాగుంటుంది అని ఆలోచన చేస్తూ ఉంటారు. ఇంతలో ముహూర్తం పెట్టే వాళ్ళు ముహూర్తం పెడతారు. ఫలానా ముహూర్తం నాడు మనం గృహప్రవేశం చేస్తున్నాం స్వామి అని ఈశ్వరుడికి పార్వతీమాత చెప్తారు. నవ్వి ఊరుకుంటాడు ఈశ్వరుడు. ఏ మంచి ఎక్కడ సద్బ్రాహ్మణుడు ఎక్కడ దొరుకుతాడు అంటే అందరూ సద్బ్రాహ్మణులు బోలెడంత మందిని, అందులో ఎవరిని తీసుకోవాలనే చాయిస్ వీళ్ళది. అప్పటికే శివ తపస్సు చేసి ఎన్నో ఘనకార్యాలు చేసి వాద్య విశేషాలు ఎన్నో కనుక్కొని సంగీతానికి అద్భుతమైనటువంటి శృతిలయలతో కొత్త బాట ఏర్పరిచినటువంటి రావణ బ్రహ్మ మహా తేజస్సుతో ఉంటాడు. అయితే పార్వతీదేవి మన ఈ రావణ బ్రహ్మని పౌరోహిత్యం వహించవలసిందిగా ఈశ్వరుని కోరుతుంది. ఆయన అప్పటికే ఆయన వీడి అనుగ్రహాన్ని పొంది ఉన్నారు. సరే అలాగే కానీ అంటారు ఈశ్వరుడు. ఆయన వస్తారు. రావణ బ్రహ్మ వచ్చి ఒక బ్రాహ్మణుడిగా వచ్చి గృహప్రవేశ విధులన్నీ కూడా అద్భుతంగా వీళ్ళ చేత చేపిస్తాడు. అంతా అయిపోతుంది. ఇంకా అంతా అయిపోయింది, ఈశ్వర నాకు సెలవు ఇప్పిస్తే నేను వెళ్ళిపోతానంటాడు రావణుడు. అప్పుడు అమ్మ అంటుంది, పార్వతమ్మ, అట్లెట్లా వెళ్ళిపోతావు, నువ్వు వచ్చి ఇంత చేసావు, నేను మరి దక్షిణ ఇవ్వాలి కదా, ఏమి ఇవ్వాలి, ధనం ఇవ్వాలా, రత్నాలు ఇవ్వాలా, నీకేం కావాలి అంటే అంటాడమ్మా, నేను బ్రాహ్మణుడిగా వచ్చి ఒక కార్యక్రమం జరిపించాను, అది కూడా మీ కార్యక్రమం జరిపించటమే నా జన్మ ధన్యమైంది, నాకేమీ వద్దు, బ్రాహ్మణుడు అనేవాడు దక్షిణ కోరడు, అడగకూడదు అని అంటాడు. అంటే లేదు, పార్వతికి ఇంకా కొంచెం ప్రేమ ఎక్కువ అవుతుంది. లేదు నాయన, నువ్వు ఇంత వచ్చి ఇంత చేసి అంత అద్భుతంగా ఇంత గృహప్రవేశ కార్యక్రమం చేసావు, నీకు ఏదైనా నేను తప్పకుండా ఇవ్వవలసిందే, నువ్వు కోరుకో, నీకు ఏది కావాలంటే అది ఇస్తాను.
రావణ బ్రహ్మ ఈశ్వరుడికేసి చూస్తాడు. ఎందుకంటే బ్రాహ్మణుడు అన్నవాడు దక్షిణ కోరకూడదు, అమ్మవారేమో దక్షిణ కోరుకోమంటుంది, నన్ను ఏం చేయమంటావు అన్నటువంటి ఒక నిస్సహాయత కనపడుతుంది. కానీ జరగబోయేది ఈశ్వరుడికి తెలుసు కావచ్చు, ఆయన సర్వంతర్యామి కదా. రావణ నువ్వేం సందేహించకు, నీకేం కావాలో అమ్మని కోరుకో, ఇచ్చేస్తుంది అంటాడు. కోరుకోవటం ఇంత అడుగుతున్నారు కాబట్టి కోరుకుంటున్నాను, మరి నన్ను అన్నది భావించవద్దు అంటాడు రావణ బ్రహ్మ. కోరుకోమంటారు. చెప్తాడు, అమ్మా నాకు ఈ లంకా నగరాన్ని దక్షిణగా ఇవ్వు అని కోరుకుంటాడు. అంటే ఆ ఐలాండ్లో కట్టినటువంటి లంకా నగరం పార్వతీమాత కోసం ఈశ్వరుడి కోసం కట్టిన మొత్తం దేనికైతే గృహప్రవేశం చేయించడానికి వస్తాడో అది మొత్తం కావాలని కోరుకుంటాడు. ఇంకా చేసేది లేక అమ్మవారు ఆ లంకా నగరాన్ని రావణాసురుడికి ఇచ్చేసి వెళ్ళిపోవలసి వస్తుంది. ఇది ఒక పురాణ గాథ. అంటే వారు జగన్మాత జగదీశ్వరుడు, వాళ్ళకి తెలియని విషయం అంటూ ఏముంది? బహుశా ప్రేమ ఎక్కువయ్యి ఆయనకి ఒక లంకా నగరాన్ని బహుకరించాలని వాళ్ళ ఉద్దేశం అయి ఉండవచ్చు, అది కూడా చెప్పలేము. కానీ ముహూర్తము ఎవరికి రాసి పెట్టి ఉందో, ఎవరికి ఏది ప్రాప్తమో ఆ ముహూర్తము వలన వారికే వాళ్ళకే ప్రాప్తిస్తుంది. ఇదంతా కూడా సిద్ధాంతాలు దీనికి సంబంధించి అనేకం ఉన్నాయి. ఇంత గొప్ప విషయాలు తెలుసుకోవటం ఎందుకు అంటే, ముహూర్త భంగం అయినప్పుడు మహామహులకే తిప్పలు తప్పలేదు, ఇంకా మనం ఎంత? అందుకని ముహూర్తం ఎప్పుడు భంగం కానీయకూడదు. ఒకవేళ పొద్దున 3 గంటలకి ముహూర్తం పెట్టారనుకోండి, మన వల్ల కాదు, అయ్యా నాకు ఈ ముహూర్తం వద్దు, ఇంకా కొంచెం రిలీఫ్గా ఇవ్వండి అని అడగవచ్చు, దానికేం తప్పులేదు. సో మనకి అనుకూలంగా ఉండే ముహూర్తం చూసుకోవాలి, లేదా ముహూర్తానికి అనుకూలంగా మనం సిద్ధంగా ఉండాలి. సో ముహూర్త భంగం కానీయకుండా మన గృహప్రవేశం కానీ శంకుస్థాపన కానీ ఇట్లాంటివి చేయటం వల్ల ఆ ముహూర్త బలం వల్ల మనకి ఎన్నో సత్ఫలితాలు పొందుతాం. అయితే ముహూర్త భంగము కాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్త తప్పకుండా మనం తీసుకోవాలా. ఫలితము గృహానికి వదిలిపెట్టాలి. చేసింది మనం సంతృప్తిగా చేసుకుని గృహప్రవేశం చేయటం వల్ల ఈ ముహూర్త భంగం జరిగిందే, దీనివల్ల ఈ చెడు జరిగిందేమో నన్న మీమాంస మనసులో ఉండదు. ముహూర్త బలం వలన ఆ గృహంలో ప్రవేశం చేసిన వాళ్ళు ప్రశాంతంగా ఉంటే మొత్తం ఫ్యామిలీని చక్కగా చూసుకుంటారు, అందరూ బాగుంటారు. సాయిరామ్.